హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఇప్పుడైతే మనం కన్యాకుమారికి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. మొత్తం 40 మంది నెంబర్స్తో బస్సులో టూర్ అయితే ప్లాన్ చేసినాం. ఈ ప్లాన్ అనేది నాదైతే చాలా విచిత్రంగా జరిగింది. అయ్యప్ప స్వాములు వెళ్ళే దాంట్లో ఒక 10 మంది వచ్చేసి మేము వితౌట్ సివిల్, అంటే సివిల్ డ్రెస్లో వచ్చినాం అనమాట. అంటే మాల వేసుకోకుండా వచ్చినాము. శబరిమల మొత్తం వచ్చేసి 18 టెంపుల్స్ అనమాట. అంటే ఒక్కొక్క టూరిజం ప్రకారం. ఈ బుద్ధి వచ్చేసి కన్యాకుమారికి అయితే వచ్చాము. తర్వాత వచ్చేసి రామేశ్వరం, మదురై ఇవన్నీ ఉన్నాయండి, ఇంకా కొదమ ఉన్నాయన్నమాట. అవన్నీ వెళ్తున్నాము. బట్ మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళాలి అంటే ఇట్లా శబరిమలకి వెళ్ళే సాముల ప్రకారం టూర్ బస్సులలో అయితే ఈజీగా వెళ్ళొచ్చు. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ ప్లాన్ చేసుకునేది 15 నుంచి 20 టెంపుల్స్ కావచ్చు, ప్లేసెస్ కావచ్చు ప్లాన్ చేసుకుంటారనమాట. మనకు అమౌంట్ తక్కువ పడుతుంది. బట్ వాళ్ళతో పాటు వెళ్ళడం వల్ల అంత ఇంత పుణ్యం కనుక లభిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నిష్టగా ఉండి చేసే పూజ కార్యక్రమాలలో మనం కనుక కంపల్సరీ పాల్గొంటాం. వాళ్ళు చేసేటప్పుడు ఆటోమేటిక్గా మనం కనుక చేయాల్సింది వస్తుంది. పొద్దున్నే లేచి స్నానం కావచ్చు, ఈవినింగ్ స్నానం చేసిన తర్వాత భోజనం చేయడం కావచ్చు, ఇట్లాంటివి కొన్ని కొన్ని చేయడం వల్ల మనకు కనుక అంతో ఇంతో పుణ్యం అయితే వస్తుంది. బట్ దాంతోపాటు టూరిజం కనుక మంచిగా తిరగచ్చు. ఇప్పుడైతే కన్యాకుమారి నేనైతే ఓన్గా డబ్బులు పెట్టుకొని ఇంత దూరం రావాలంటే అది రాలేను, అది నా వల్ల కూడా కాదు. బట్ ఈ బుద్ధి అయితే బ్రహ్మాండంగా చూస్తున్నా, ఎంజాయ్ చేస్తున్నా అనమాట. అది ఒక స్వాములు వచ్చే టూరిస్ట్ ప్లేస్ల వల్ల, వాళ్ళు చేసిన ప్రోగ్రామ్ వల్ల నాకు కనుక సెట్ అయిందనమాట. బట్ మీరు కనుక ఎవరికైనా ఇటు అవకాశం ఉంటే కంపల్సరీ వెళ్ళిపోండి. తక్కువ అమౌంట్లోనే వెళ్ళిపోవచ్చు అనమాట, మంచిగా రీచ్ కావచ్చు. బాగుందా టూరిస్ట్? ఇక్కడైతే ఒకటి స్టాచ్యూ ఉందన్నమాట, లాస్ట్లో కనిపిస్తుందా? ఎక్సలెంట్ స్టాచ్యూ అనమాట. దాని పక్కనే గుడి ఉంది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకు బోటింగ్ కూడా ఉందన్నమాట. బోటింగ్ కావచ్చు, స్టీమర్లు కావచ్చు, మనం ఏది కావాల్సి ఉంటుంది, మనం పెట్టే బడ్జెట్ను బట్టి ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇక్కడ ఇది లేదు అని పట్టదు. బట్ అన్ని దానికన్నా ఏంటంటే సలికోట్లు కావచ్చు, సామాన్లు కావచ్చు, ఏ అయినా సరే తక్కువ కాస్ట్లో చిక్కుతాయి. 100 రూపాయల కాంచి 30,000 వరకు ఉన్నాయి. చాలా చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో కనుక మంచిగా ఉన్నాయి. నేను వెనకాల బ్యాగ్ తెచ్చుకున్నా కదా, మన ఏరియాలో అయితే ఈజీగా 1200 1300 తీసుకుంటారు. చాలా బిగ్ బ్యాగ్ అనమాట. బట్ ఇక్కడ వచ్చేసి మనకు 450 500కి వచ్చేస్తుంది అనమాట. బట్ ఇలాంటి అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోకండి. బట్ ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు మంచిగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ నన్ను తెమ్మని చెప్పారు, నాకే బరువు అయినాయి, నేనైతే తేను, మళ్ళీ అటు కోపడ కాకండి.